హాయ్ అండి, welcome to Cooking Krafts and Vlogs అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ బజ్జీ అండి. ఇప్పుడు సమ్మర్ కదండి, కొద్దిగా వర్షాలు అయితే మనకు అప్పుడప్పుడు పడుతున్నాయి. ఇంకా వర్షాలు పడినప్పుడు మనకైతే వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. కాబట్టి నేనైతే ఈరోజు ఎగ్ బజ్జీని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా చూసేయండి. ఇక్కడ నేను 7 ఎగ్స్ అయితే తీసుకున్నానండి, బాయిల్డ్వి. నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను. వీటిని రెండు ఇలా కట్ చేసుకున్నానండి, 2 పీసెస్ లాగా. అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసుకొని ఇట్లా పక్కకు పెట్టేసుకుందాం. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇప్పుడు మనం పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని దాంట్లో నేను 2 కప్స్ వరకు శనగపిండి తీసుకుంటున్నాను. ఇందులో ఎటువంటి వేరే పిండి అయితే యూస్ చేయకూడదండి. ఇక్కడ నేను తగినంత పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత ధనియాల పొడి, చిటికెడు జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, వీటిని అన్నిటిని కూడా వేసుకొని ఇక్కడ నేను కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఇలా విస్కర్తోని కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకుంటే కనుక మనకి ఉండలు అనేటివి లేకుండా స్మూత్గా అవుతుంది. ఇలా అన్నీ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా స్మూత్నెస్ వచ్చేంత వరకు ఇలా విస్కర్తో కలుపుతూనే ఉండాలండి. ఇలా మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా స్మూత్గా ఇలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. వాటర్ అయితే అన్నీ ఒకేసారి అయితే వేయకండి, ఎందుకంటే మరీ పలచగా అవుతే ఎగ్కి పిండి అనేది సరిగా పట్టదు. ఇలా వాటర్ అంతా వేసేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం కలుపుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇక్కడ నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఒక్కొక్క దాన్ని ఈ పిండిలో మనం ఇలా ముంచి పిండి అంతా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా ఎగ్కి అయితే పిండి మొత్తం పట్టేటట్టు చూసుకోవాలండి. ఇలా పట్టిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క దాన్ని మనం ఎక్కువగా వేడై ఉన్న ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం ఒక 5 మినిట్స్ వరకు రెండు వైపులా తిప్పుతూ ఉడికించుకోవాలి. అలా అవుతుంది లోపల పిండి మనకి సరిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇలానే అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. సేమ్ ముందు నేను ఎలా అయితే వేసుకున్నానో సెకండ్ టైం కూడా అలానే వేసుకొని దీన్ని చక్కగా ఉడికించుకొని పక్కకు తీసుకున్నాను. అంతేనండి, మనకి వేడి వేడి ఎగ్ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా పైన పెరి పెరి మసాలా వేసుకొని ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసేయండి.